Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు వచ్చేసి మనము ఈస్ట్ ఫేసింగ్ నాలుగు వందల గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకున్నట్లయితే Turkayamjal, Turkayamjal Municipality, Hayath Nagar Mandal, Ranga Reddy District వస్తుంది. Hyderabad లొకేషన్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మనకు ఈ ప్లాట్కి ఫ్రంట్ సైడ్లో మనకు ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కనిపిస్తుంది అక్కడ వాళ్ళు గోడ, ఆ కాంపౌండ్ వాల్ గోడ దగ్గర నుంచి ఇక్కడ పక్కన కనిపిస్తున్న ఇల్లు దగ్గరికి ఉంటుంది ప్లాట్. టోటల్గా వెనకాల కనిపించే వాళ్ళ గోడ వరకు ఇది ప్లాట్ అనమాట. టోటల్గా నాలుగు వందల గజాలు ఉంది. అంటే రెండు వందల గజాల బిట్లు రెండు ఉన్నాయి. ముప్పై ఆరు యాభై సైజులో రెండు వందల గజాల బిట్లు రెండు ఉన్నాయి. రెండు వందల గజాలు కావాలన్నా ఇస్తారు, అలాగే లేదంటే నూట యాభై గజాలు కావాలన్నా ఇస్తారు. నూట ముప్పై మూడు గజాల బిట్లు అయితే మూడు అవుతాయి ఫ్రెండ్స్. నూట ముప్పై మూడు అంటే ఇరవై నాలుగు యాభై సైజులో వస్తుంది. చుట్టూ అన్ని ఇండ్లు ఉన్నాయి. ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, రెడీ టు కన్స్ట్రక్షన్ అనమాట. ఎల్ఆర్ఎస్ కూడా ఫుల్ పేడ్ ఉంది. ఇది మనకు నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది. వాకబుల్ డిస్టెన్స్లో నడుచుకుంటూ వెళ్ళొచ్చు. Crystal clear title and crystal clear property, crystal clear documents ఉన్నాయి. డాక్యుమెంట్స్ పరంగా ఏ ప్రాబ్లం లేదు. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి నలభై ఐదు వేలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలు కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? కనిపిస్తుంది కదా, ఇది ఓపెన్ ప్లాటు, ఈస్ట్ ఫేసింగ్, నాలుగు వందల గజాలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. Thank you, thank you for watching this video.